స్వామి నమస్తే స్వామి. ఏంటి అసలు ఈ రోజున అసలు పరిపాలన ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారిది? అసలు మీరేం చెప్తారు చంద్రబాబు పరిపాలన గురించి?
ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆయన మన ముఖ్యమంత్రిగా రావటం మన అదృష్టం. ఈ 2024 ఎలక్షన్లో ఆయన ముఖ్యమంత్రి కాకుండా ఉంటే మరి ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలయ్యేది. దానికి కారణం సుమారు 10 లక్షల కోట్లు అప్పులు తెచ్చాడు. జీతాలు కూడా, ఉద్యోగస్తులు కూడా జీతాలు నెలకి 1వ తారీఖు ఇవ్వలేని పరిస్థితి తీసుకెళ్ళాడు రాష్ట్రాన్ని. రోడ్లు గుంతలమయం చేశాడు. అప్పుడు ఆయన చేసిన గుంటలో కనీసం గుంట పోటానికి కూడా డబ్బు లేని పరిస్థితి. రైతులు డ్రైనేజీ వ్యవస్థలో నుంచి డ్రైనేజీని తవ్వుకోవటానికి, డ్రైనేజీ వ్యవస్థను బాగు చేసుకోవటానికి కూడా నిధులు లేని పరిస్థితి. కనీసం గుర్రపుడెక్క తీయటానికి కూడా నిధులు లేని పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి మరి ప్రజలు కాస్త తెలివితేటలతో ఓటేయటం మూలంగా మళ్ళీ 2024 ఎలక్షన్లో కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని ఇచ్చారు.
అంటే మీరేం చేస్తారు స్వామి? ఏం చేస్తారు మీరు?
నేను వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం చేస్తారు. మరి ఒక రైతుగా అసలు ఈ ప్రభుత్వంలో మీ రైతులకు ఎలాంటి ఉపయోగం జరుగుతుంది అసలు?
ఇప్పుడు 24 గంటల ధాన్యం తోలిన 24 గంటల్లో మరి వారి రైతుల ఖాతాల్లోకి మరి ధాన్యం తాలూకు డబ్బులు జమ చేస్తున్నారు. గతంలో ఎప్పుడు 20 రోజులు చెప్పేవాడు, నెల చెప్పాడు, ఒకసారి 40 రోజులు అయ్యేది, ఒక్కోసారి 2 నెలలు అయ్యేది. ఎప్పుడు డబ్బులు వస్తాయో తెలియని పరిస్థితి నుంచి 24 అవర్స్లో రైతుల ఖాతాలోకి డబ్బులు వేస్తున్న ఏకైక ప్రభుత్వం ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం.
ఎస్.
నాదెండ్ల మనోహర్ గారు కూడా దీనికి విశేషంగా దాన్ని కృషి చేస్తున్నారు. చక్కగా రైతులు ఈ విషయంలో సంతోషంగా ఉన్నారు.
అంటే ఒక పక్కన మాట్లాడుతున్నారు వ్యవసాయం దండగా అన్న చంద్రబాబు ఈ రోజున సీఎం అయితే రైతులందరూ ఎలా సంతోషంగా ఉంటారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు 24 గంటల్లో ధాన్యానికి డబ్బులు వేస్తున్నప్పుడు సంతోషం లేక ఎలా ఉంటారు? ఇప్పుడు గతంలో పంట ఇన్సూరెన్స్ కడతామని చెప్పి ప్రభుత్వం పంట ఇన్సూరెన్స్ ఈ క్రాప్ చేయించి ఆ పంట ఇన్సూరెన్స్ని ఆ బీమా సంస్థలకి ఆ ప్రీమియం చెల్లించకుండా తుఫాను వచ్చినప్పుడు మరి వాళ్ళందరికీ క్లెయిమ్ అవ్వకుండా డబ్బులు రాని పరిస్థితి. ఇప్పుడు దాని సిస్టమ్ మార్చి ఏ రైతుగా ఆ రైతు క్రాప్ లోన్ తీసుకున్నప్పుడు ఆ క్రాప్ ఇన్సూరెన్స్ని చెల్లించే విధంగా దాని వ్యవస్థను మార్చి మరి వాళ్ళ రైతే స్వయంగా క్రాప్ ఇన్సూరెన్స్ తన యొక్క రుణ ఖాతా నుంచి చెల్లించే విధంగా ఏర్పాటు చేశారు. దీనివల్ల రైతుకి ఏమన్నా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పంట నష్టపరిహారం జరిగినప్పుడు ఇప్పుడు ఎకరానికి 6,000 చిల్లర ఇస్తున్నారు. మరి మన మొంథా తుఫాను జరిగినప్పుడు మరి అందరికీ మరి అది పెద్ద విపత్తు అనుకున్నది అనుకోకుండా ఒక తక్కువ విపత్తుగా జరిగి మరి మా రైతుల్ని ఇబ్బందులు పెట్టకుండా వెళ్ళింది. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం పంట నష్టాన్ని అంతా నమోదు చేసింది. త్వరలోనే ఆ డబ్బులు కూడా విడుదలవుతాయని మరి తెలియజేస్తున్నారు.
అంటే స్వామి అసలు ఏం చెప్తారు? అసలు చంద్రబాబు పరిపాలన చండాలంగా ఉంది, రైతులను పట్టించుకోడు. గత ప్రభుత్వంలో రైతుకు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ ద్వారా ఎన్నో ఉపయోగాలు చేశాము, కానీ చంద్రబాబు రైతు భరోసా కేంద్రాలు మొత్తం నిర్వీర్యం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు.
రైతు భరోసా కేంద్రాలు పెట్టిన మాట వాస్తవం. జగన్ దాని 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 యొక్క ప్రయోజనం ఏంటంటే ఒక ఎవరన్నా రైతుకి కావాల్సిన మిరపగింజ కానీ, కాకపోతే ధాన్యం కానీ, ధాన్యం విత్తనాలు కానీ ఏది ఇవ్వలేని పరిస్థితి. ఊరికి అలంకారప్రాయంగా పెట్టాడు, ఒక ఎంప్లాయీని పెట్టాడు, కానీ మరి ఈ క్రాప్ చేయడానికి ఉపయోగపడ్డాడు, కానీ ఎవరికి ఇవ్వాల. వాళ్ళ వ్యవసాయ పరికరాలకి సబ్సిడీ మీద రైతులకి మరి అందజేస్తున్నారు. మరి స్ప్రేయర్లు ఇస్తున్నారు. మరి అదేవిధంగా ఈ కోత కోసే మిషన్లు సబ్సిడీ మీద ఇస్తున్నారు. మరి డ్రోన్లు 80% సబ్సిడీ మీద డ్రోన్లు మరి అందజేస్తున్నారు. మరి ఇంకేం కావాలి? గతంలో ఒక్క పరికరం అంటే ఒక్క పరికరం మరి జగన్ ప్రభుత్వంలో సబ్సిడీ ఇచ్చారో మరి ఆ నాయకులు చెప్పాలి. మరి అలాంటిది లేదు. ఇప్పుడు ఈయన సబ్సిడీలు పెద్ద ఎత్తున తీసుకొచ్చి మరి వ్యవసాయ పరికరాలు ఇస్తున్నారు. వ్యవసాయ మరి కావాలని మిరప విత్తనాలు దొరుకుతున్నాయి, వరి విత్తనాలు ఇస్తున్నారు. గతంలో ఇది లేవే. ఇంతకంటే ఏం చేస్తారు?
అంటే ఏదైతే ఈ రోజున గతంలో జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా ఇస్తానని చెప్పి రైతులకి మోసం చేశాడు, అదేవిధంగా ఈ రోజున చంద్రబాబు కూడా అన్నదాత సుఖీభవ పేరుతో ఏదైతే రైతులకు డబ్బులు వేస్తున్నాడో దానిలో కూడా డబ్బులు ఏమి ఇవ్వట్లేదు, రైతులకు వెన్నుపోటు పొడుస్తున్నాడు చంద్రబాబు అని చెప్పి అంటున్నారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి 12,000 ఇచ్చాడు. 12,000 అయిన వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ ఒక 6,000, తను ఒక 6,000 కలిపి 12,000 ఇచ్చాడు. వాళ్ళ చంద్రబాబు గారు 20,000 ఇస్తా అన్నారు సెంట్రల్ గవర్నమెంట్తో కలిపి. ఇప్పుడు రెండు విడతలు 2,014 మొన్నే 7,000 కూడా రిలీజ్ అయినాయి. ఇంకో 7,000 కూడా నెక్స్ట్ రిలీజ్ అవుతాయి. 20,000 సంవత్సరానికి 20,000 ఒక్క రైతు ఖాతాలో. మరి ఈ రైతు బంధు పథకం తాలూకా అమౌంట్ పెంచాడు. మరి పంట నష్టపరిహారం సకాలంలో ఇస్తున్నాడు. మరి వ్యవసాయ పరికరాలు సబ్సిడీ మీద ఇస్తున్నాడు. 24 గంటల్లో ధాన్యం డబ్బులు అకౌంట్లో వేస్తున్నారు.
డబ్బులు.
ఇంకేం కావాలి? కాకపోతే ఏంటంటే మినుములు అలాంటి వాటికి గిట్టుబాటు ధర రాలా.
7,300 అట్లా పలుకుతాయి. దాని కారణం అది అంతర్జాతీయ మార్కెట్, ఒక స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన ఇష్యూ కాదు, ఒక లేదా మన కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అంతర్జాతీయ మార్కెట్ అది. మినుములు బర్మా నుంచి ఇతర దేశాల నుంచి ఎక్కువ పండినప్పుడు మనకి ఇటు వస్తూ ఉంటాయి. దానివల్ల ఏంటి ఇక్కడ మార్కెట్ డౌన్ అవుద్ది. అక్కడ ఏదైనా విపత్తులు బర్మా అటు ఏదైనా విపత్తులు సంబంధించినప్పుడు అక్కడ టైట్ అయినప్పుడు దీనికి మార్కెట్ రేటు వస్తూ ఉంటుంది.
ఇటు మార్కెట్.
మరి ఆ ఒక్క విషయంలో కొంచెం రైతుకి హ్యాపీగా లేడు, ఇది మినుముల రేటు తక్కువగా ఉందనే విషయంలో. మిగతా అన్ని విషయాల్లోనూ రైతు హ్యాపీగా ఉన్నాడు. గతంలో పోల్చుకుంటే ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు.
అంటే స్వామి మీరే అంటున్నారు ఈ ప్రభుత్వం వచ్చాక రైతులకి చాలా మేలు చేస్తుంది, లేదా సబ్సిడీ ద్వారా యంత్రాలు ఇస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో అంటే ఏ ప్రభుత్వం వచ్చినా రైతులకి తగ్గట్టుగా వాళ్ళకి సబ్సిడీ విషయంలో కానీ అన్ని పరికరాలు ఉంటాయి. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు అంటారు?
ఆయన పరిపాలన మీద అసలు దృష్టి లేదు. ఆయన ఏదో మంత్రులకి వదిలేసి అక్కడ సిఎస్లకి వదిలేసి తను పబ్జి గేమ్ ఇంకోటి ఏదో సరదాగా కాలక్షేపం చేశాడు. ఈయన సిస్టమ్ అలా ఉండదు. ఒక నెల రోజుల్లో ఒక 20 రోజులు తుఫాను వస్తుందంటే ఒక మన యంత్రాంగాన్ని అందరినీ అలర్ట్ చేస్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు జరగబోయే విపత్తుని గమనిస్తూ ఉంటాడు. రేపు విత్తనాల కొరత ఉంటే దాని గురించి ఏ విధంగా దాన్ని సార్ట్అవుట్ చేయాలని ఒక ఆలోచనగా పనిచేసే వ్యక్తి. మరి ముందు చూపుతో అన్నీ ఏర్పాటు చేసుకోవాలని ఒక కుటుంబ యజమానికి ఏ విధమైన ఆలోచన ఉంటుందో అలాంటి ఆలోచన కల వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇలాంటి వ్యక్తి ఉండటం మన అదృష్టం. సాధారణంగా ప్రతి మనిషికి మనం ఏదో ఒకటి ఎంత మంచి చేసినా ఏదో ఒక అంటగడతాం, కులంనో లేకపోతే ఒక మతాన్నో అంటగట్టి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అది చాలా తప్పు. మరి అతను బాధ్యత గల ఒక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు. మరి అలాంటి వ్యక్తి పరిపాలనలో భవిష్యత్తులో ఇంకా మంచి ఎక్కువ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఇది అందరూ ప్రజలందరూ గమనించాలని కోరుకుంటున్నాను.